ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నమస్కారాలు. ధర్మవరం నియోజకవర్గంలో కార్యకర్తలను పట్టించుకోకుండా ఎవరు లేని సమయంలో కూడా ఇక్కడ నేనుండాను అంటూ చెప్పి మేమందరూ పోయి పిలిస్తే వచ్చిన నాయకుడు నారా పరిటాల శ్రీరామ్ గారు. మరి అట్లాంటి నాయకుడు నియోజకవర్గం చుట్టూ కూడా నాలుగున్నర సంవత్సరం నుంచి తిరుగుతూ మరి ఇక్కడ టీడీపీని బలోపేతం చేసి కార్యకర్తలు అనేదే కాకుండా ప్రతి ఓటర్స్ నార్మల్ నార్మల్ వాళ్ళు కూడా వచ్చి శ్రీరామ్ వెంట తిరిగి ఈ రోజు శ్రీరామ్ ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడు అని చెప్పి అందరూ కూడా గట్టి నమ్మకంతో పనిచేసినారు. కానీ అలాంటి వ్యక్తిని చంద్రబాబు సార్ గారు కూడా దృష్టిలో పెట్టుకొని ఆ పరిటాల శ్రీరామ్ గారికి టికెట్ కేటాయించాలని కోరుకుంటూ, అలాంటి వాళ్ళంతా కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్నాం సార్. మరి ఐదేళ్లకు ఒకసారి ఒక నాయకుడిని మారుస్తారు. మరి నాయకులు అయితే వెళ్ళిపోతారు కానీ కార్యకర్తలు అయితే జెండా పట్టుకునే ఉన్నాం, టీడీపీ జెండాను కింద పడిపోకుండా. మరి ఈ రోజు ప్రత్యేకంగా మేము సార్కి ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్న కార్యకర్తలకు, ఇక్కడ ధర్మవరం ప్రజలకు న్యాయం జరగాలంటే పరిటాల శ్రీరామ్ గారు ఎమ్మెల్యే కావాలి. దయచేసి టికెట్ కేటాయించమని కోరుకుంటున్నాం సార్.
చంద్రబాబు సార్ నమస్కారం సార్. మీకు ధర్మారంలో దిక్కు దివాణం లేనప్పుడు మా అన్న శ్రీరామ్ బాబుకి సునీతమ్మ అక్క చెప్తే సునీతమ్మ అక్క గాని శ్రీరామ్ బాబు గాని మీకు ఇస్తాము, కార్యకర్తలకంతా అండగా అని చెప్పని మీరే చెప్పినారు సార్. ఇక్కడ ఇంతమంది ప్రజల్లో మీరు చెప్పి ఇప్పుడు మీరు పొత్తు కలుపుకొని మా శ్రీరామన్నకి టికెట్ లేకపోతే మేము కార్యకర్తలందరూ పెట్రోల్ వేసుకొని కాల్చుకొని చచ్చిపోతాం సార్. ధర్మారం మొత్తం సగం మంది చచ్చిపోతాం. ఫస్ట్ ఆడపిల్లలు చచ్చిపోతారు. ఆడపిల్లలకి మనసులో పెట్టుకొని టికెట్ శ్రీరామ్ బాబుకి కేటాయిస్తే మీకు జనమంతా కార్యకర్తలు ఊడిగలు చేస్తా మీ గడ్డ పెట్టుకొని ఉంటాం సార్. ఇది ఒకటి ఆలోచన చేసి మాకు పొత్తుతో కోపం లేదు. మాకు పొత్తు అంటే మాకు బీజేపీకి మేము కార్యకర్తలము. మైనార్టీ ఓటు ఒక్కటి కానీ ఏం సార్, ఓడిపోతారు. ఇక్కడ మాకు కావాలా శ్రీరామన్న, శ్రీరామన్న మాకు కావాలి. శ్రీరామ.